చాలా తక్కువ టైంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉంది. And at the same time ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్న కూటమి పార్టీల కార్యకర్తలు, నాయకులు కూడా చాలామంది వీళ్ళ పాలన మీద సదాభిప్రాయంతో లేరు. అండ్ క్యాడరే కాకుండా ఈ కూటమిలో కీలకంగా ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడు ఆయన కూడా ఈ ప్రభుత్వ విధానాల మీద తీవ్ర ఆగ్రహంగా అసంతృప్తిగా ఉన్నారు అని, తాను కనుక బహిరంగంగా అసంతృప్తి వెళ్ళగక్కే పరిస్థితి వస్తే కూటమి కూలిపోతుంది అని, అది జగన్మోహన్ రెడ్డి గారికి మేలు చేస్తుంది అని, కూటమి కూలిపోతే ఒక్కరొక్కరుగా వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేము అని, కానీ ఎన్ని ఉన్నా కలిసి ఉండాలి జగన్ ఎదుర్కోవాలి అంటే అని చెప్పి, నేనేమో నెక్స్ట్ 15 ఏళ్ళు 20 ఏళ్ళు అని చెప్పి నా పాట నేను పాడుతూ ఉంటే తెలుగుదేశం పార్టీ లీడ్ చేస్తున్న ప్రభుత్వం తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలు మాత్రం కరెక్ట్ కాదని, ఈ నకిలీ మద్యం విషయంలో అయినా, మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ విషయంలోనైనా, మరికొన్ని విషయాల్లోనైనా, శాంతి భద్రతల విషయంలో అయినా, కొందరు మహిళల మీద దాడుల విషయంలో అయినా, హత్యల అత్యాచారాల విషయంలో అయినా ఈ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి అసంతృప్తిగా ఉన్నారు అని, దాన్ని బయటకు వెళ్ళలేక, అంటే కక్కలేక మింగలేక నానా కష్టాలు పడుతూ ఉన్నారు అని, ఆయన అసంతృప్తిగా ఉన్నారు అన్న విషయం చంద్రబాబు గారి నుంచి టీడీపీ వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి ప్రతి సెకండు ప్రతి అడుగు ఆయనను సాటిస్ఫై చేయడం కోసమే వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఆ సంకేతాలు మనకు కూడా కనిపిస్తూ ఉన్నాయి. బాలకృష్ణ గారి చిరంజీవి గారికి సంబంధించి ఏదో ఒక మాట అనగానే, చిరంజీవి గారు ఒక ప్రకటన విడుదల చేయగానే ముఖ్యమంత్రి గారు ఏకంగా హైదరాబాద్లో ఆయన ఇంటికి వెళ్ళారు, ఉప ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళి ఏం ఆయన కన్విన్స్ చేయాల్సి వచ్చింది, ఆయన ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఆయన మంచిగా చేసుకోవాల్సి వచ్చింది. ప్రతి దగ్గర కూడా ఒక గాజు బొమ్మలాగా జనసేన వాళ్ళని చూసుకోవాల్సి వస్తుంది. ఎక్కడైనా ఏమన్నా ఒక నాయకుడినో జనసేన వాళ్ళను, మరీ ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడిని ఎక్కడైనా ఒక మాట అనాలి అన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించి పై స్థాయి నాయకత్వం అట్లా అనకుండా మొత్తం పొగడ్తలు, ఆయన మొత్తం ఏదో ఏమంటారు భద్రత పరంగా ఇంకేదో అధికార దర్పాన్ని ప్రదర్శించే క్రమంలో ఆ ఉప ముఖ్యమంత్రికి పూర్తి స్వేచ్ఛనిచ్చేసి ఆయన సాటిస్ఫై చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ప్రతి దగ్గర చూడండి, చిరంజీవి వర్సెస్ బాలకృష్ణ అంటే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళి ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి వచ్చారు. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు వర్సెస్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అని వచ్చినప్పుడు మళ్ళీ చివరికి రఘురామకృష్ణరాజు గారు వెనకడుగేయాల్సి వచ్చింది. అయినా జనసేన వాళ్ళు దాని అధ్యక్షుడు సాటిస్ఫై అయ్యారో లేదో, వాళ్ళు సాటిస్ఫై అవ్వాలి అంటే వైసీపీ వాళ్ళని టార్గెట్ చేయాలి కాబట్టి చివరికి డిప్యూటీ స్పీకరే డీజీపీ దగ్గరికి వెళ్ళి వైసీపీ సోషల్ మీడియా అకౌంట్ల మీద మాకు జనసేనకు వీళ్ళు కొట్లాట పెడుతూ ఉన్నారు అని చెప్పి ఏకంగా పోలీసులకు కంప్లైంట్ ఇచ్చుకొని వచ్చే పరిస్థితి. ఎంత సున్నితంగా అంటే జనసేన అధ్యక్షుడిని ఏడకాసింత ఆయన సాటిస్ఫై అవ్వకపోతే ప్రభుత్వం మీద అసంతృప్తి వెలగక్కేస్తారేమో, కూటమి మీద అసంతృప్తి వెలగక్కేస్తారేమో, ఎక్కడ ఆయన బయటకు పోయే పరిస్థితి వస్తుందో అని చెప్పి, బయటకు పోతే ఆయన ఒక్కడిగా పోటీ చేసి ఆయన కూడా గెలుస్తాడని చెప్పే నమ్మకం ఆయనకు లేదు. ఆయనతో పొత్తు లేకపోతే మనం అధికారంలోకి వస్తాము అని చెప్పి ఆ ధైర్యం టీడీపీకి లేదు. ఎవరు అవసరాలు వాళ్ళకు ఉన్నాయి. ఒకరి మీద మరొకరికి అసంతృప్తి ఉన్నా అదంతా మడుచుకొని ఏడో దగ్గర దాచుకొని ఏదో కలిసి అయితే ముందుకు పోతూ ఉన్నారు. ఇంకా వీళ్ళ మధ్య ఉన్న అసంతృప్తి మరింతేమైనా ముదిరితే కంప్లీట్గా బ్రేక్డౌన్ అయిపోతుంది అనే అటువంటి చర్చ కూడా జోరుగానే సాగుతూ ఉంది.